ఉన్నటువంటి దళితులను వేన్ల నుంచి చూసిన తర్వాత ఆయన రిపోర్ట్ తెచ్చుకొని ఎవరెవరు ఎవరెవరైతే ఉన్నారో అని చెప్పి తెలంగాణలో మొత్తం మీద పదకొండు వందల కులాలు దేశంలో ఉన్నాయి, దయచేసి అంటరాని కులాలు పదకొండు వందల దేశంలో ఉంటే యాభై ఆరు నుంచి యాభై ఎనిమిది తొమ్మిది యాభై తొమ్మిది కూడా అంటారు. యాభై తొమ్మిది కులాలను తీసుకొచ్చి వీళ్ళంతా కొన్ని ఏళ్ల తరబడి అంటరాని వాళ్ళుగా ఉన్నారు. వీళ్ళని ఎవరు ఇళ్లకు రానియలేదు, వీళ్ళని ఎవరి పిల్లలు పెళ్లిళ్ళు చేసుకోలేదు, ఎవరు ముట్టుకోలేదు. అట్లా ఉన్నటువంటి వీళ్ళందరినీ మీరంతా ఒక గ్రూప్ గా ఉండండి అని చెప్పి ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ను పెట్టి త్రీ ఫార్టీ వన్ ఒక జీవో పెట్టి త్రీ ఫార్టీ వన్ అటువంటి ఒక ఆర్టికల్ తీసుకొచ్చి ఆ ఆర్టికల్ లో పొందుపరిచి దానికి ఎవరు కూడా దీన్ని ముట్టుకోరాదు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులైనా ప్రధాన మంత్రి అయినా దీన్ని ముట్టలేరు. ఒకవేళ ముట్టాలంటే ఈ దేశంలో ఉన్నటువంటి దళితులు పార్లమెంట్ లో ఐదు వందల నలభై ఐదు మంది పార్లమెంట్ పార్లమెంటేరియన్స్ ఉంటే, అంటే ఎంపీలు ఉంటే వాళ్ళందరూ కలిసి అందులో వంద మంది దళితులు ఉంటారు. ఆ దళితులందరూ కలిసి మేమందరము ఎక్కడ ఈ దేశంలో మాకు అంటరానితనం లేదు, మేము దేశంలో అందరితో సమానంగా అయినాం, మాకు ఎలాంటి ఇబ్బందులు లేవు అని చెప్పినప్పుడే చెప్పి వాళ్ళు పార్లమెంట్ లో చేస్తే ఇది దళితుల ఎస్సీల విభజన జరగాలి. అట్లా కాకుండా ఇది నరేంద్ర మోడీకి దమ్ము లేదు, ఇవాళ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయిన డివై చంద్రచూడ్కి లేదు, డివై చంద్రచూడ్ లేదు, ఇంకెవరికి కూడా లేదు సొంతంగా చేయడానికి.
అంటే ఒక ఇప్పుడు చంద్రచూడ్ ను కలిసేంత ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు మందకృష్ణ మాదిగ గారు ఎదిగిండని ఆ మీరు అట్లా గర్వంగా అనిపిస్తలేదా?
ఇది ఇది చంద్రచూడ్ని కలవడానికి ఆయనకు డైరెక్ట్ ఇక్కడ ఆయన పీష్వ బ్రాహ్మణుడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు అసలు దీని చరిత్ర చెప్పాలంటే చాలా ఖతర్నాక్ ఉంది. ఇక్కడ చంద్రబాబు నాయునికి ఒక ఇప్పుడు ఉన్నటువంటి N V Ramana chief justice D Y Chandrachud కన్నా ముందు చేసింది ఎవరు? N V Ramana, chief justice of India.
అవును,
ఆయన ఎవరు? ఆంధ్రప్రదేశ్. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయునికి ప్రియంగా ఉంటూ ఆయన ఆయన సిఫారసు చేస్తే ఆయన చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి పోయిండు, నరేంద్ర మోడీ ప్రభుత్వంలో పోయిండు. అయితే పంజాబ్ లో జరిగినటువంటి వర్గీకరణకు సంబంధించింది రెండు వేల నాలుగులో, అంటే పంజాబ్ లో జరిగిన అది అది ఒక నిమిషం పక్కన పెడితే రెండు వేల నాలుగులో చెన్నై అనేటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ నుంచి సుప్రీంకోర్టుకు పోయిండు. సుప్రీంకోర్టు ఐదు మంది జడ్జిలతో కూడిన ధర్మాసనం ఇది ఎస్సీలను విడదీయలేమని చెప్పేసింది క్లియర్ గా. ఎందుకంటే ఇది ఒక హోమోజేనియస్, అంటే అన్ని అన్ని ఇబ్బందులు కలిగినటువంటి కుటుంబాలను కలిసి ఒక గ్రూప్ చేసినాం, ఇది ప్రెసిడెన్షియల్ ఆర్డర్ తో కూడుకున్నది, ఈ త్రీ ఫార్టీ వన్ జీవో చేయాలంటే పార్లమెంట్ లో అమెండ్మెంట్ జరగాలని చెప్పారు వెరీ క్లియర్.
అంటే ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఏం చెప్తున్నారంటే ఎస్సీలను చాలా జాతులు మాకు ఏది అసెంబ్లీ గేట్ కాదు, గ్రామ పంచాయతీ గేట్ కూడా, ఇప్పుడు గ్రామ పంచాయతీలో అడుగు పెట్టని జాతులు కూడా ఉన్నాయి, వాళ్ళకు కూడా సమన్యాయమైన న్యాయం జరగాలని కొట్లాడుతున్నా అని చెప్తున్నాడు కదా.
నేను ఏమంటున్నా అంటే నువ్వు జాతి దూరం కొట్లాడితే ఎస్సీ జాతుల కోసం అని పెట్టకుండా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎందుకు పెట్టావు? ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎప్పుడు వచ్చింది? నువ్వు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చే వచ్చే వరకు ఎంతవరకు ఎవరెవరు ఎన్ని జాబులు ఉండరు. మందకృష్ణ మాదిగ రిజర్వేషన్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి పెట్టక ముందే ఎప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి మాదిగలు మాలల కన్నా అత్యున్నతమైన పదవులలో ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ బాబు జగ్జీవన్ రావు.
ఒకటి బ్రదర్, ఇప్పుడు ఇది మాట్లాడుతున్నారు కదా, నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు మాల సామాజిక వర్గాన్ని ఇప్పుడు మాదిగ సామాజిక వర్గాన్ని డామినేట్ చేస్తుందని, మాల సామాజిక వర్గాన్ని తొక్కేయడం కోసమే ఈ రిజర్వేషన్ చేస్తున్నారని, ఆ మాల సామాజిక వర్గాన్ని ఈ రిజర్వేషన్ వైసీ వర్గీకరణ చేస్తున్నారని కొందరు ఆరోపణ చేస్తున్నారు. దాన్ని మీరే విధంగా
నేనేమంటున్నానంటే ఎవరిని ఎవరు డామినేట్ చేయడు, ఈ భూమి మీద ఎవరిని ఎవరు కూడా డామినేట్ చేయలేరు. ఎవరిని అంటే మాలలను మాదిగలు డామినేట్ చేయలేరు, మాదిగలను మాదిగలు మాలలను డామినేట్ చేయలేరు. ఖచ్చితంగా విద్యార్థులు అనేవాడు పోటీ పడ్డప్పుడు ఒక టీం ఒకసారి గెలుస్తుంది, ఒక టీం ఒకసారి ఓడిపోతుంది. ఆ విధంగా ఉద్యోగాల విషయంలో అట్లా జరగవచ్చు తప్ప, అవకాశాలు అడగవచ్చు తప్ప ఒకరినొకరు డామినేట్ చేసేది ఉండదు.
ఎందుకు ప్రతి ఇప్పుడు ప్రతి ఉద్యోగ ఆఫీసులలో ఆఫీసులలో ప్రభుత్వ ఆఫీసులలో మాల సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులే ఎక్కువ ఉంటున్నారు, డామినేషన్ ఎక్కువ ఉందని అంటున్నారు కదా.
ఎవరన్నారండి ఎవరన్నారంటే నేను నేను అదే అంట, మొగన్ని కొట్టి మొత్తుకోవడం అంటే ఇదే. ఏ ఉద్యోగాలైనా నేను ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నా. నేను ఆఫ్టర్ నైన్టీస్ ఎనభై ఐదు నుంచి మొదలు పెడితే ఈ ఈ మందకృష్ణ మాదిగ ఎప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు ఉన్నటువంటి లెక్క ప్రకారంగా అప్పుడు ఎవరో కొంతమంది మాలలు చదువుకోరు కాబట్టి ఆ బ్యాచ్ లో వచ్చినాయి. సో నైన్టీ తర్వాత నైన్టీస్ తర్వాత మొత్తం మాదిగలే, మొత్తం మాదిగలే, ఒక్కతన కాదు, టోటల్ గా వీళ్ళు మాదిగలే ముందున్నారు. ఏమిట్లా ఇవాళ ఎంపీలు ఎవరు అనుకున్నావు? ఇవాళ మాదిగలు ఎంత తెలుసా? భారతదేశంలో బ్రాహ్మణుల తర్వాత అత్యధిక పదవులు అనుభవించినటువంటి జాతి తెలుసా మీకు? అది మాదిగ జాతే. ఉప ప్రధానికి వెళ్ళి మొదలు పెడితే, లోక్సభ స్పీకర్కి వెళ్ళి మొదలు పెడితే మాయావతి నాలుగు సార్లు ముఖ్యమంత్రి మాదిగ. ఎక్కడ? ఉత్తరప్రదేశ్ లో. సుశీల్ కుమార్ షిండే మాదిగ.
అంటే ఇప్పుడు ఈ వర్గీకరణ జరిగితే అందరికి లాభమే కదా, వర్గీకరణ జరిగితే అందరికి లాభమే కదా.
ఆ
ఇప్పుడు మీరే అంటున్నారు కదా.
వర్గీ నేను ఏమంటున్నానంటే వర్గీకరణ జరి ఎట్లా వర్గీకరణ వర్గీకరణ అనేది చేయరానిది. అది వర్గీకరణ అనేది అంటరానితనం మీద ఏర్పడ్డది, లాభాల నష్టాల మీద కాదు.
ఆ ఆ ఆ
అంటరానితనం అనేటువంటి ఒక భావజాలం మీద ఏర్పడ్డది వర్గీకరణ.
ఉమ్
వర్గీకరణ అనేది కాదు, వర్గీకరణ అనేది చేసేది కాదు ఇక్కడ.
ఉమ్
అంటరాని జాతులు మొత్తం ఒకతాన పెట్టినప్పుడు వర్గీకరణ చేసే దమ్ము ఎవరికి లేదు.
ఉమ్
వర్గీకరణ ఎప్పుడు చేయాలి? క్రిమిలేయర్ ద్వారా చేయాలి. క్రిమిలేయర్ దళితులకు వర్తించదు.
ఉమ్
దళితులు అభివృద్ధి కావాలంటే వాళ్ళకి పథకాలు ఎక్కువ పెంచాలి.
ఉమ్
వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి పదిహేను శాతం రిజర్వేషన్లు సరిపోవు.
ఉమ్
జనాలు దేశంలో ఇరవై మూడు శాతం మంది దళితులు ఉన్నారు. ఇరవై మూడు శాతం కాకపోతే ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు పెట్టండి, దళితులు బాగుపడతారు.
ఉమ్
మంద కేవలం మందకృష్ణ పబ్బం గడుపుకోవడానికి మందకృష్ణ బతుకు మారేది ఒక్కడు కూడా నేను ఒక ఛాలెంజ్ చేస్తా ఉన్నా.
ఉమ్ ఉమ్
ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక పదవులు అత్యధిక మంది వాళ్ళే ఉన్నారు అని చెప్తా ఉన్నా.
ఉమ్
దీనికి ఎవడో ఛాలెంజ్ నా పైకి రమ్మను.
ఉమ్ ఉమ్
పదవులలో, రాజకీయాల్లో, పదవులలో, ధనవంతుల్లో డబ్బులు మొత్తం చంపుకో, మాలలు మాత్రం త్యాగమూర్తులు.
ఉమ్
నువ్వు అంబేద్కర్కి వెళ్ళి మొదలు పెడితే నువ్వు ఒక అంబేద్కర్ ని తీసుకో, దాని తర్వాత మనం సెకండ్ తీసుకుంటే భాగ్యరెడ్డి వర్మన్ తీసుకో, మన బివై తర్వాత బిఎస్ వెంకట్రావుని తీసుకో, బత్తుల శ్యామ్ సుందర్ తీసుకో, దాని తర్వాత బొజ్జ తారకం తీసుకో, లేదంటే కత్తి పద్మారావుని తీసుకో, గద్దర్ను తీసుకో, ఎవరిని తీసుకుంటావో తీసుకో, జయరాజుని తీసుకో.
ఉమ్ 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 అంటే ప్రముఖులు మొత్తం ఇది మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారా?
వీళ్ళు ఎట్లా వీళ్ళు ప్రజాస్వామ్యంలో మాలలు మొత్తం ఉన్నటువంటి వాళ్ళు కొవ్వొత్తులు ఇప్పటి గోరటి వెంకన్న వరకు కొవ్వొత్తులాగా కరిగిపోయారు తప్ప ఎవరికి కూడా గుంట భూమి లేదు, ఎవరికి కూడా. మాల మేధావులు మొత్తము ఈ విధంగా పనిచేశారు. మాదిగలను ఎక్కడ కూడా దూరం పెట్టలే మాల మేధావులు. మాదిగలను అందరినీ మాదిగలను అందరినీ ఒక చోటికి చేర్చినటువంటి ఒక అత్యుత్తమమైనటువంటి ఒక మాల మాదిగలను కలిపి సమానంగా అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేసినటువంటి మేధావులు మాలలా ఉంటే వీళ్ళు మొత్తం విషయం చిమ్ముకుంటా. ఎవరు మోత్కుపల్లి నరసింహ, మందకృష్ణ మాదిగ, వీళ్ళందరూ ఏం చేశారు? విషయం చిమ్మారు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రులు తెలంగాణ రాష్ట్రంలో నలుగురు ఉన్నారు, వీళ్ళు తెలుసా నీకు? కోనేటి రంగారావు, కోనేటి రంగారావు మాదిగ ఉప ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో. ఇలా దామోదర రాజనరసింహ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉప ముఖ్యమంత్రి, రాజయ్య ఉప ముఖ్యమంత్రి, కడియం శ్రీహరి ముఖ్యమంత్రి. ఇలా ముప్పై డెబ్బై ఐదేళ్ల భారతదేశం లోపల తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో మాలోడు మొన్న అయ్యిండు ఆరు నెలల కింద. ఆరు నెలల కింద ఉంటే అరవై సార్లు తిట్టిండు నువ్వు మంద భట్టి విక్రమార్కని అరవై సార్లు తిట్టిండు మందకృష్ణ. ఏ లెక్కన మాట్లాడుతున్నారు వీళ్ళు? ఏమైంది? ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచులు ఎంత? వెయ్యి పద్నాలుగు వందల నలభై మంది సర్పంచులు ఉంటే, పద్నాలుగు వందల మంది సర్పంచులు ఉంటే వెయ్యి నలభై మంది వాళ్ళే ఉన్నారు సర్పంచులు మాదిగలు.
అంటే మాదిగ సామాజిక వర్గాన్ని కూడా వెనుకకు నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారంటారా ఏది మందకృష్ణ మాదిగ గారు?
ఎవరిని మాలలు మొత్తం వెనక్కి పోయారు ఎప్పుడో. మాల మొత్తం నేను ఏమంటే ఇలా మందకృష్ణ మాదిగలు మాదిగలు తరుముతారు ఫస్ట్. ఇలా నేను ఏమంటా అంటే మంద మాదిగలు ముందరకు పోతున్నారు పొమ్మంటారా నేను, let them go forward. అంటే మాకు అక్కడ ఈర్ష్య గానీ మాకు ఏం ప్రాబ్లం లేదు.
అంటే ఇప్పుడు మీరు చెప్పేదాని ప్రకారం మందకృష్ణ మాదిగ గారు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు ఎదుగుతా కూడా ఓర్వలేని పరిస్థితి
ఓర్వలేడు ఎవరు నేను చెప్తాను, నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. Mandakrishna Madiga after Mandakrishna Madiga M R P S establishment who will become the leader చెప్పమని నాకు. ఒక్కడు ఇవాళ మంద మాదిగ లీడరు నిలబడితే తిరుగులేదన్న లీడర్ ఒక్కరు చెప్పమను. ఒక్కరు లేడు, ఎవరిని ఎదగనే లేదు, ఎదిగే అవకాశమే లేదు. అప్పుడు మందకృష్ణ మాదిగ రాకముందు మాలలు మాదిగలు ఐక్యతగా ఉన్నప్పుడు కారంచేడు గాని చుండూరు గాని ఉద్యమాల్లో దేశంలో కాదు రాష్ట్రాన్ని వణికించారు. ఎందుకు వణికించారు? యూనిటీ, ప్రాణ త్యాగాలు చేయగల సత్తా ఉంది. ఈయన వచ్చి పెట్టినాక ఇక పగలని మాలలు మాదిగలు కొట్టుకోవాలి, తన్నుకోవాలి. ఇది ఇది అంటే కొట్టుక తన్నుకాలి అన్నిట్లో సృష్టించాడు మందకృష్ణ మాదిగ.
అంటే ఒకవేళ వర్గీకరణ జరిగితే ఒకవేళ వర్గీకరణ జరిగితే మందకృష్ణ మాదిగ గారు కావాలని వర్గీకరణ చేసి
వర్గీకరణ జరగదు. నేను నిన్న ర్యాలీ తీసిరు కదా, వర్గీకరణ జరగదు, వర్గీకరణ చేసే దమ్ము ఇవ్వడానికి లేదని చెప్తా ఉన్నాను.
అంటే వర్గీకరణ జరిగి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదం చేసిన తర్వాత వర్గీకరణ జరగకపోవడం ఏంది?
నేనేమంటున్నా అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నేను ఏం చెప్పినా, ఈవెన్ పార్లమెంట్ లో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఇండివిజువల్ చేసిన కాదు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు చేస్తేనే కాదు, ఏమిచ్చినా ఏం వర్గీకరణ జరిగింది? రాష్ట్రాలు అంటే చేసుకోవచ్చు అంట, రాష్ట్రాలు వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి రాష్ట్రాలు ఎందుకు చేయాలి? దేశం చేయొచ్చు కదా. ఇది నరేంద్ర మోడీ చేయలేడా? నువ్వు లెక్క ప్రకారంగా చేస్తున్నావు అబ్బా, నీకు జీవో ప్రకారంగా నువ్వు జీవో అంటున్నావు, నువ్వు ఒక ఆర్టికల్ ను విడదీసి తయారు చేసి మీరు చేస్తున్నారు కదా, మీరే చేయొద్దు. నరేంద్ర మోడీ ఎందుకు చెప్పొద్దు అనౌన్స్ చేయాలి పార్లమెంట్ లో వర్గీకరణ చేయండి అని చెప్పి? సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు చేసుకోండి అని డైరెక్ట్ చెప్పండి. అన్ని దేశంలో అందరికి ఒకటేసారి చేయమను. దమ్ముందా వీళ్ళకు? దమ్ముందని అడుగుతున్నా.
దేశములో ఈ భారతదేశం మొత్తానికి దళితులకు ఒకేసారి విభజన చేయమని ప్రధానమంత్రి, chief justice of India and రాష్ట్రపతి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ముగ్గురు కలుసుకుని ప్రెస్ మీట్ పెట్టమని చెప్పండి.
అంటే ఇది వర్గీకరణ కాదయ్యా?
వర్గీకరణ కాదంటున్నాం.
ఆ ఆ
ఎందుకు కాదు? అందులో ఏందో క్రిమిలేయర్ పెట్టి ఐదు వందల పేజీలు పెట్టి దానికి ఎవరికి అర్థం కాకుండా పెట్టి మొత్తం మీద మాల మాదిగలను కట్టగట్టి బాయిల నొక్కే పరిస్థితిలో మందకృష్ణ ముందంజలో ఉన్నాడు.
ఆ
ఆయన చదువుకోలేదు.
అంటే ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారికి ఆ మాత్రం తెలియదా?
ఇప్పుడు ఇప్పుడు మందకృష్ణ మాకు ఏం తెలియదు ఆయనకు.
ఇప్పుడు ముప్పై
ఆయన ఏం చేయాలి ఎవరిదంటే ఇప్పుడు ఒక లాయరు ఒక చదువుకున్నాడు పేపర్ చదివి చెప్తే అట్లా అంటాడు అంతే.
ముప్పై ఏళ్ళ పోరాటంలో ఏం తెలియదు అంటారా మీరు? ఆ
కాదు కదా ఇదంతా.
ఆ
అది కాకపోతే ఇంకేంది చెప్పమని ఎవరినో అంటున్నా. ఇవాళ మాదిగలు వెనుకబడ్డరు, మాలలు అంతకన్నా వెనుకబడ్డరు, అంతకన్నా వెనుక వెనుకబడ్డరు అన్న. ఎన్ని పదవులు వాళ్ళే అంటే, అరే ఉత్తర భారతదేశంలో పెద్ద రాష్ట్రం ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్ ఏలింది ఎవరు? నాలుగు సార్లు మాదిగలు. ముంబై లాంటి అమితాబ్ బచ్చన్, ఐశ్వర్య రాయ్ లాంటి హీరోయిన్లు ఉండేటువంటి ప్రాంతం ముంబై. ముంబై వెళ్ళింది ఎవరు? మాదిగలు, మాలలు కాదు. ఇలా బీహార్ లాంటి పవర్ఫుల్ రాష్ట్రం లోపల ప్రతి గవర్నమెంట్ లో సెంట్రల్ మినిస్టర్ పనిచేసిన రామ్ విలాస్ పాస్వాన్ మాదిగ.
ఇప్పుడు ఈ లెక్క ప్రకారం, ఇప్పుడు మీరు చెప్పే లెక్క ప్రకారం బ్రదర్, ఇప్పుడు వర్గీకరణ జరిగితే అందరికీ సమన్వయమైన న్యాయం జరుగుతుంది కదా.
ఇలాంటి పెద్ద మళ్ళా సమన్వయం అంటూ నాకు అర్థం కాదు, సమన్వయం కాదు.
ఆ
ఇప్పుడు ఇప్పుడు ఒక కబడ్డీ క్రికెటర్ టీం ఉంది.
ఉమ్
మీరు ఏమంటారు, మందకృష్ణ ఏమంటారు అంటే క్రికెట్ టీం ఉంది, ఇవాళ డక్అవుట్ అయితేనే ఇప్పుడు ఎవరు మిమ్మల్ని లేక ఒక టీం ఇచ్చారు.
ఉమ్ ఉమ్
ఆ టీములో మామూలుగా బౌలర్ను తీసుకుపోయి ఫస్ట్ బ్యాట్స్మెన్ దింపమంటారు.
ఉమ్ ఆ
బౌలర్ను తీసుకుపోయి ఫస్ట్ బ్యాట్స్మెన్ దింపమంటే కథ కరెక్ట్ కాదు.
డక్అవుట్ అవుతుంది.
మాలలైనా మాలిగల మాలలైనా మాదిగలైనా ఇద్దరు బ్యాట్స్మెన్ ఉంటారు ఎప్పుడైనా.
ఆ ఆ
బ్యాట్స్మెన్ ఆడేవాళ్ళు వాళ్ళు మాదిగలు ఆడితే ఆడమంటున్నాం.
ఆ
మాలలు ఎవరు కూడా మాదిగలకు వాళ్ళ కాళ్ళు పట్టుకోలే, చేతులు పట్టుకోలే, వాళ్ళ కళ్యాలు వేయలే.
ఆ
Open to all side ground లో దింపి ఆడరు అంటారు తప్ప మాలలు ఎక్కువ అని చెప్తే నేను ఏమంటున్నాను, లెక్కలు తీయండి.
ఉమ్ ఉమ్
ఒకసారి ఒక పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఎనభై ఎనభై ఐదు వరకు మాలలు కొంచెం ముందు, అప్పుడు పోటీలో లేరు మాల మాదిగలు.
ఉమ్ ఉమ్
ఎందుకంటే వాళ్ళు చదువుకోలేదు, చర్మకార వృత్తి ఉండడం వల్ల దేనికో వాళ్ళకి పైసలు వచ్చినాయి, చెప్పులు చేసుకుని ఏం చేసుకున్నా. మాలలకు వృత్తి లేదు కాబట్టి వాళ్ళు ఏం పని చేయకూడదు, చదువు చదువుకున్నారు ఏ వృత్తి లేకుండా.
ఉమ్ ఉమ్ ఉమ్
వీళ్ళకి డబ్బులు వచ్చినాయి. ఇప్పటికి కూడా తెలుగు దేశం లోపల మత్స్యకార అంటే చర్మానికి సంబంధించినటువంటి ఒక ఒక ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ లో కార్పొరేషన్ ఉండి డబ్బులు మొత్తం సపరేట్ వాళ్ళకే.
ఉమ్ ఉమ్ ఉమ్
ఇలా అత్యధిక కోటీశ్వరులు ఉన్నటువంటి మాలలకు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఎవరైనా మాదిగ సోదరులు ఎవరు తీసుకుంటారో తీసుకొని ఈ దేశంలో మాదిగల కోటీశ్వరుల మాలల కోటీశ్వరులు ఛాలెంజ్, మాదిగల త్యాగపరుల మాలల త్యాగపరులకి నేను ఛాలెంజ్.
ఉమ్ ఉమ్ అంటే మీరు లెక్క మీరు చెప్పే లెక్క ప్రకారం మాలలే వెనుకబడి ఉన్నారంటారా రాష్ట్రంలో రాష్ట్రంలో కానీ దేశంలో కానీ?
మాలలు అత్యధిక వెనుకబడి ఉన్నారు, అత్యధిక వెనుకబడి ఉన్నారు.
అంటే ఏం జర ఏం జరిగితే బాగుంటుంది అంటారు? ఇప్పుడు వర్గీకరణ ఆగుతుందా లేకపోతే వర్గీకరణ జరుగుతుందా జరగదా?
ఎవరు నేను ఏమంటా అంటే వర్గీకరణ ఆయన ఆగవలసిందే, వర్గీకరణ చేయలేరు.
ఉమ్ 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 ఒకవేళ ఇట్లా కాదని వర్గీకరణ ఒకవేళ జరిగింది అనుకో, ఆ రాష్ట్రంలో ఇప్పుడు మాల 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 సామాజిక వర్గం, మాదిగ సామాజిక వర్గం నిజంగా కలిసి ఉండే అవకాశం ఉంటుందా?
అభివృద్ధి చేయండి, దళితులను మాదిగలు వెనుకబడి ఉంటే మాదిగలను అభివృద్ధి చేయండి.
మాల సామాజిక ఎస్ హండ్రెడ్ పర్సెంట్ కలిసి ఉంటాడు. కలిసి ఉండకపోతే చదువుకున్న వాళ్ళు అంతా ఎవరి ఎవడి సొమ్ము ఎవరు తింటుండండి, జీవితమే గ్యారెంటీ కాదు. హండ్రెడ్ పర్సెంట్ కలిసి ఉంటాం. కారం చెడు తెలుసు కదా నీకు, కారం చెడు భూ స్వాములతోటి కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. మాదిగలు చదువుకొని ఏడు మంది కారం చెడులో చదువుకొని బాగా డెవలప్ అయినాక మాలలు మాదిగలైన అందగాలు బాడీ పర్సనాలిటీ ఉంటే కమ్మ జాతికి చెందినటువంటి లేడీ లవ్ చేసి పెళ్లి చేసుకుంటే తెల్లని దాకా నరమేధం సృష్టించారు మాదిగలను. ఏడు కుటుంబాల మీద కారం చెడులో దాడులు చేస్తే మాలలు ఎదురు తిరిగి కర్మట్లాడిరు ఊర్లా, ప్రాణాలు పోతాయి. అప్పుడు మాల మాదిగ యూనిటీ పవర్ ఏంటంటే తెలిసిపోయింది. అప్పుడు ఎన్టీ రామారావు భయపడ్డాడు. దాని తర్వాత చుండూరు చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు లాంటి ముఖ్యమంత్రులే వణికిర్రు వీళ్ళ యూనిటీ చూసి. అప్పుడు చంద్రబాబు నాయుడిని చంద్రబాబు నాయుడు మందకృష్ణ చెంత తీసుకుని వీళ్ళిద్దరి మధ్యలో చిచ్చు పెట్టి ఒక పోరాటం స్టార్ట్ చేశారు. ఆర్థికంగా వచ్చింది, అన్ని బాగుపడ్డాయి. మందకృష్ణ కూడా బాగానే బాగుపడ్డాడు. నేను ఏమంటున్నా అంటే ఎవరికి హక్కు లేదంటున్నా. ఇలా ఇచ్చిన దాన్ని సంకలు కొట్టుకుని గొర్రెలు వీళ్ళంతా ఎవడెవడైతే తీర్పిచ్చిందో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది అంటారు కదా.
అంటే ఇప్పుడు వర్గీకరణకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ ఏం తెలియదు అంటారా మీరు? ఎట్లా?
నేనేమంటా వర్గీకరణకు సపోర్ట్ చేసి తెలియదు కాదు, వాళ్ళు తెలుసు, వాళ్ళు కాగితంలో రాసింది ఏందో వీళ్ళు చదువుతున్నారు కదా. వాళ్ళు కాగితంలో రాసి ఏం చేసిర్రు, క్రిమిలేయర్ అని తీసుకొచ్చారు. ఒక దళితుల ఒక దళితుల్లో ఉన్నటువంటి న్యాయవాది ప్రధాన న్యాయమూర్తి మాదిగలకు సుప్రీం మాల మాదిగలకు క్రిమిలేయర్ పెట్టాలన్నాడు. ఆయనకు ఎంత జ్ఞానం ఉందో ఈయననే అర్థమవుతుంది. క్రిమిలేయర్ నరేంద్ర మోడీకి క్రిమిలేయర్ లేదు, బ్రాహ్మణ వాళ్ళకి క్రిమిలేయర్ లేదు. ఇవాళ యాభై శాతంలో తొంభై శాతం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉంటే యాభై శాతంలో ఏడు శాతం ఉన్నాడు తింటున్నాడు. ఇలాంటి వాటి అంటే మందకృష్ణ మాదిగ ఏమంటాడు, మాదిగలు రామ్ విలాస్ పాషన్ పార్టీ పెట్టిండు కదా, వాళ్ళు ఎదిగిరు కదా. మాయావతి మాదిగలు మొత్తం అపోజిట్, మందకృష్ణకి ఎవరు లేడు, ఒంటరి. మందకృష్ణ పబ్బం గడుపుకుంటున్నాడు. మాయావతి చీపు అన్నది.
అంటే ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు తన సొంత లాభం కోసమే
సొంత లాభం కోసమే సొంత లాభం కోసమే తెలుగు ప్రజలను ఇలా భ్రమలో ఉంచిండు తప్ప ఏం లేదాడా. సుశీల్ కుమార్ షిండే టీము ముంబై నుంచి చదువుకున్నది కదా, చెప్తున్నాను. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏమైందంటే తీసి అక్కడ పక్క కొడుతున్నారు. మాయావతి తీసి పడేసింది, రామ్ విలాస్ పాస్వాన్ తీసి పడేసిండు. ఎవరు కూడా దేకట్లేదు. ఇలా సగానికి మంది గాలి వినోద్ కుమార్ దేక్తలేడు, మా ప్రీతం దేక్తలేడు, ఎవడు కూడా. ఇది ఒక చెత్త తీర్పు, మాల మాదిగలను కట్టగట్టి బాయలేసేటువంటి తీర్పుకు ఇలా మాదిగలు తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమంది పోయి నిన్న ఆహ్వానం పలికే తప్ప ఎవడు కూడా మాదిగలు కూడా దీన్ని దేకట్లేదు. ఇదంతా ఉత్తదే. ఉత్తదానికి ఎత్తమెంత అంటారు ఊర్లలో. ఉత్తదానికి ఎత్తమెంత నరేంద్ర మోడీ మందకృష్ణను కలుపుకొని ఇప్పుడు ఇప్పుడు నరేంద్ర మోడీ హిందువు, మందకృష్ణ క్రిస్టియను. ఇలా మాదిగలు ఆంధ్రప్రదేశ్ లో మాదిగలు ఎనభై శాతం క్రిస్టియన్లు, మిషనరీలు ఉన్నాయి వాళ్ళకు. మాలలు ఇరవై శాతం క్రిస్టియన్లు ఉన్నారు. ఒకవేళ చంద్రబాబు నాయుడికి దమ్ముంటే బిఫోర్ ఎలక్షన్లు కనుక చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల కనుక వర్గీకరణ అంటే చిత్తు చిత్తు. ఇప్పుడు రెండు నెలల ఎలక్షన్ పెట్టు గెలుస్తాడు చంద్రబాబు నాయుడు. మాలలు ఏరు, నా మాదిగలు ఏరు. ఇప్పుడు ఎందుకంటే ఆ ఏబీసీలో ఉన్నదే దేశం మొత్తం ప్రైవేటీకరణ అయిపోయింది, ఉద్యోగాలు లేవు, ఎనభై మూడు శాతం దరిద్రంగా నిరుద్యోగం పెరిగిపోయింది. ఏం పాడైంది దేశం లోపల? కుమ్మక్క కాకపోతే ఇలా శాతగాని పాలన శాతగాని నరేంద్ర మోడీ రిజర్వేషన్లు చిచ్చు పెట్టి కూర్చున్నాడు. అది తీర్పు కాదు, ఇది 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 రిజర్వేషన్లు మన వర్గీకరణ కాదు, ఉత్తదే అది, ఉత్తదే.
సరే, ఓకే ఓకే బ్రదర్, చూద్దాం మరి ఏం జరుగుతుంది రాష్ట్రంలో ఏం జరుగుతుందో చూద్దాం బ్రదర్. అయితే మందకృష్ణ తన స్వలాభం కోసమే ఈ సామాజిక వర్గాన్ని కలుసున్న కుటుంబాన్ని
ఇంతకు ఇంతకు నేను ఎవరైనా చేసారు, మీరు మర్చిపోయి చేసిరా? నా పేరు తెలుసా? మీరు ఫోన్ చేసిరు, మీరు వర్గీకరణ.
లేదు లేదు మీ వీడియో చూసిన బ్రదర్, మీ వీడియో చూసిన అన్నపూసల వెంకటేశ్వర్లు గారు మీ వీడియో చూసినా, కానీ మందకృష్ణ మాదిగని వ్యతిరేకిస్తున్నట్లు చాలా వీడియోలు చేశారు.
ఓకే ఓకే, ఏ వీడియోలో ఏ ఛానల్
దాని వెనుక ఆంతర్యం ఏంటిది నిజంగా?
పూర్తిగా నేను ఏమంటున్నా అంటే అంటే వ్యక్తిగతంగా వ్యతిరేకత కాదు, ఆయన చేసినటువంటి మాలలను ఈ రోజు ఈ రోజు భారతదేశ జనాభా నూట నలభై కోట్లు అంటే ఇలా ఇరవై మూడు శాతం ఉన్నటువంటి వంద కోట్లకు ఇరవై మూడు కోట్ల మంది జనాభా మాల మాదిగలు ఉన్నారు, దళితులు ఉన్నారు.
ఆ కదా ఇప్పుడు ఆ ఆ
ఇలా అందులో సగం మంది పెట్టు, సగం మందిని తీసుకున్నా కనీసము అంటే సగం మంది మనం నలభై ఇరవై అంటే వంద కోట్లకి ఇరవై మూడు అంటే నలభై కోట్లకి ఇరవై నాలుగు కోట్ల ఎనిమిది, అదొక ఎనిమిది కోట్ల అంటే ముప్పై కోట్ల మంది జనాభా ఉన్న దళితులలో పదిహేను కోట్ల మంది మాలలను ముప్పై సంవత్సరాల ఇవాళ ఘోరాతి ఘోరంగా తిట్టి తింటురు తింటురు అని మాకేం తినలేదని చెప్తా ఉన్నారు. అన్ని పదవులు అనుభవించరు. మాలల కన్నా అతిపెద్ద పదవులు అనుభవించింది మాదిగరు, అన్ని పోస్టులు అనుభవించరు. ఇవాళ అత్యంత ధనవంతులు కూడా అదే. త్యాగాలు ఎవనివి భోగాలు ఎవనివి చర్చకు ఏవీఎం రెడీ, ఆనపోతుల వెంకటేశం రెడీ, ఎవ్వంతోనైనా.
ఓకే ఓకే బ్రదర్, తప్పకుండా తప్పకుండా మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం మళ్ళీ. Thank you brother.
Okay brother, thank you very much.